KS Prasad గారు, ఇప్పుడు మొన్న జరిగిన ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఓడిపోవడానికి ప్రధానమైన కారణం వాలంటీర్ల వ్యవస్థ అని నరసరావుపేట మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి గారు చెబుతున్నారు, శ్రీనివాసరెడ్డి. మీరు ఏమనుకుంటారు, దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
వాలంటీర్ వ్యవస్థ కన్నా ఐప్యాక్ అనే బుర్ర తక్కువ కదా ఆ రిషిగడు దరిద్రగొట్టు టీము. నెక్స్ట్ ఆ తెల్లవారుజామున వెళ్ళి జగన్మోహన్ రెడ్డి చెవులు తినేసే దరిద్రుడు ఉన్నాడు. ఆ రాత్రి రాత్రి పిరికి పందగాడు పారిపోయి వచ్చాడు హైదరాబాద్. ఈ ఇద్దరు దరిద్రులు ఇచ్చిన ఒక డిఫరెంట్ నెరేటివ్స్కి at the cost of YSRCP ఉంది. ఎందుకంటే మీరు చెప్పిన వాలంటీర్ వ్యవస్థ ముఖ్యంగా ఈ ఐప్యాక్ రిషిగడ్ చేసిన ఒక గిమ్మిక్ ఏంటంటే, ఆ భరత్ అనే సినిమా ఇంగ్లీష్లోనో హిందీలోనో చూసి ఉంటాడు, ఏది నాయకుడు లేని సమాజం నిర్మిద్దామని. ఇప్పుడు ఒక యాక్టివిటీ ఒక నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే మండల స్థాయిలో ఎల్లైన పొలాలో, పొల్లైన పొలాలో, ఈయన పొలాలో, ఆని పొలాలో ఒక డిజైన్డ్ ప్రోగ్రామ్ అతను చేసుకోగలుగుతాడు. ఎందుకంటే ఎవరి కన్సెన్సస్తో మనం ముందుకెళ్తాం అన్నది నియోజకవర్గాన్ని పట్టు నాయకుడికే ఉంటుంది. వాడు ఎమ్మెల్యే ఉండి లేకపోతే ఇన్ఛార్జ్ ఉండి. కానీ వీడిచ్చి టాస్క్తో వాళ్ళు పనిచేయాలంటే is it దాని సాఫ్ట్వేర్ కంపెనీలో మనం ఏమైనా ప్రోగ్రామ్ ఈ విధంగా రాయాలని కోడ్ ఇది అని చెప్పి ఇస్తే దానికి ప్రోగ్రామ్ రాయడం కాదు కదా డెమోక్రసీ అంటే. ఒకడిని ఎలా ఆచ్ఛేదించాలో, ఎవరిని ఎలా ఆత్మీయంగా పలకరించాలో, ఎవరిని ఎలా తెచ్చుకోవాలో నాయకుడి తప్ప ఇంకోటి తెలియదు. ఇప్పుడు మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. సచివాలయ వ్యవస్థను బ్రహ్మాండంగా పటిష్టం చేశారు. మనం ఒక 78 సంవత్సరాల స్వాతంత్రంలో మీరు ఒక సీనియర్ జర్నలిస్ట్, మీరు చూడని అద్భుతాలే లేవు రాజకీయాల్లో. అలాంటిది ఒక నాయకుడి దగ్గరికి వెళ్ళి నాకు రేషన్ కార్డు కావాలంటే ఇచ్చే విధానం, లేదంటే సార్ నాకు ఇళ్ళ పట్ట అంటే వాడు ఇచ్చే విధానం, ఇదంతా కాకుండా అర్హులైన వాళ్ళందరినీ లిస్ట్ ఎక్కించండి, ఆడి కులం చూడకు, మతం చూడకు, పార్టీ చూడకు, ఇచ్చి పడి అంటే దీంట్లో ఏమైంది, first in first out, last in first out అని లిఫో ఫిఫో మెథడ్లు ఉంటాయి, గ్యాప్ ఉంది.
అంటే లీడర్కి పబ్లిక్కి గ్యాప్
రెండోది ఏంటంటే మీకు ఇచ్చిన దాంట్లో 60% తెలుగుదేశం వాళ్ళకే ఉన్నాయి.
అవునంట.
ఇల్లు కానీ పట్టాలు కానీ మీరు ఏమి ఇచ్చినా సరే 60% వాళ్ళకే గెయిన్ అయినప్పుడు
వైసీపీ వాళ్ళు గొప్పగా కూడా చెప్పుకున్నారు కదా, అదే మేము టీడీపీ వాళ్ళకు కూడా ఇచ్చాం మేము అని.
నేను చెప్తుంది అదే సార్. ఇప్పుడు end of the day politics అనేవి ఎలా ఉంటాయి? ఇప్పుడు నీరు చెట్టు ఉంది, గతంలో బిల్లులు ఆగాయి, ఈ ప్రభుత్వం రాగానే ఫస్ట్ ఇన్ ఫస్ట్కి ఇచ్చిందా లేదా ఫిఫో? అప్పుడు ఏమవుతుంది, కార్యకర్త గారే మా ప్రభుత్వం వస్తే నన్ను ఎప్పటికైనా నేను గ్యారంటీ రా అన్న కాన్సెప్ట్ ఉంది. ఈ ధైర్యం వైఎస్ఆర్సీపీ వాళ్ళకి ఉందేమో అనుకోండి. దానికి తోడు ఇప్పుడు కేతిరెడ్డి లేటోడు, నేను ఎప్పుడు ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ అదే చెప్తున్నా, ఊరు ఊరంతా బరిలేసుకుని తిరిగినట్టు తిరిగాడు కదా.
ఊరు ఊరు విలేజ్ విలేజ్ తిరిగాడు కదా.
తిరిగితే మీరు ఏదైనా చూడండి ఒక ఇష్యూ, నేను ఇద్దరు చెప్తాను, పార్థసారథి గారిది ఒకటి, కేతిరెడ్డిది, వీళ్ళిద్దరిది ఎంత కేస్ స్టడీయే. వాలంటీర్ గురించి చెప్తున్నాను మీకు. ఇది ఆయన ఒక్కడికి నాకు తెలిసింది, పర్సనల్ ఎక్స్పీరియన్స్ కాబట్టి చెప్తున్నా. మిగిలింది నేను I can easily, we all can easily imagine it. ఒకడికి రేషన్ కార్డు కావాల్సి వచ్చి పార్థసారథి దగ్గరికి వెళ్ళి ఫాలోవర్ అతను, నాకు రేషన్ కార్డు కావాలన్నా అవ్వట్లేదు నాకంటే, సరేరా నేను ఎంఆర్ఓకి ఫోన్ చేస్తాను చెప్పు అంటే ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాడు. ఎంఆర్ఓ వెళ్తే ఏందా ఈ పూర్వకాలం కాదు కదా, సచివాలయంలో వెళ్ళి అప్లై చేయి ఆన్లైన్లో, మీ వాలంటీర్ వాడు అక్కడికి వెళ్ళి అప్లికేషన్ అయిపోద్ది అని పంపించాడు. వాలంటీర్ చెక్ చేసి నీకు రాదని చెప్పాను కదా, కార్డు రాదు వెళ్ళిపో అని చెప్పాడు. సచివాలయంలో రిజెక్ట్ అయిపోయింది. 15-20 రోజుల తర్వాత వరసాది గారితో ఆయనకి వ్యక్తిగత బంధం, వెళ్ళాడు. ఎరా రేషన్ కార్డు అయిందా అని అడిగాడు. అడుగుతారు కదా.
అవును,
లేదయ్యా ఎంఆర్ఓకి ఫోన్ చేసి, ఏందిరా నాకు తెలియదా, వాలంటీర్ మా ప్రభుత్వం పెట్టింది కదా, సచివాలయం మాదే, మాకు తెలియదా, నీ దగ్గరికి ఎందుకు పంపించానంటే అది ఎంఆర్ఓ ఈ డిస్క్రిప్షన్ యూజ్ చేసి చేస్తావు అని చెప్పి వేసుకున్నాడు ఆయన. అవుట్కమ్ ఏంటంటే రేషన్ కార్డు రాలే.
ఓవరాల్గా ఇదే పరిస్థితి అన్ని చోట్ల.
ఓకే, కేతిరెడ్డి విషయం మనందరం లైవ్ చూస్తుండే వాళ్ళం. ఆయన ఎవరిని అడుగుతారు ఫస్ట్? పిఏ. ఏంద్రా ఈ ప్రాబ్లం ఉందంటే ఏంద్రా మనం ఏం చేస్తున్నాం రా అనగానే ఈ పిఏ ఏం చేస్తాడు, ఇంకోటి పక్కోడు అడతా కింద వాడికి అడుగుతాడు. తర్వాత వీళ్ళందరూ కలిపి ఆయన ముందే వాలంటీర్ అండి, వాలంటీర్ అట్ట అని ఆయన పిలిచేవారు. వాలంటీర్ ఏం చెప్పేవాడు? సార్ సచివాలయం ఆడ ఎంప్లాయ్, మీరు హానరోరియం అని చెప్పినా ఎక్స్చెక్కర్ నుంచి ఇచ్చిన 5,000 వాడికి, అలాగే సచివాలయంలో పనిచేసేవాడికి అక్కడి నుంచి వచ్చేవాడు జవాబుదారీతనం ఉంటుంది కదా.
అవును,
వీడు తీసుకున్న ప్రాసెస్కి అప్లికేషన్ సచివాలయంకి ఇవ్వడమే. సచివాలయంలో 1, 2, 3 కేటగిరేషన్స్లో వాడు రిజెక్టెడ్. సమాధానం ఎవరు ఇవ్వాలి? వాలంటీర్ ఇస్తున్నాడు. ఏమని ఇస్తున్నాడు? అవ్వదు సార్ అని. ఎమ్మెల్యే ముందు ధిక్కార స్వరమే, అవ్వదు సార్ ఇక్కడ చేయట్లేదు సార్, సచివాలయం ఒప్పుకోవట్లేదు. సచివాలయంతో ఎమ్మెల్యేకి కోఆర్డినేషన్ లేదు. లేనప్పుడు ఏమవుతుంది, ఆ సబ్సిక్వెంట్ లెవెల్లో either MRO or RDO or collector ఈయన అప్రోచ్ అయితే అవుట్కమ్ సిస్టమ్ డిజైన్ అయిపోయింది.
ఈ వాలంటీర్లకు ఎవరు బాస్ అయిపోయాక?
అది జగన్మోహన్ రెడ్డి ఐడియా అండి. బాస్ అని నేను అన్ను. వీడు చేసిన ఐప్యాక్ కూడా చేసిన ఇంకో దరిద్రం ఏంటంటే రిచిగడ్, ఇప్పుడు నియోజకవర్గంలో బూత్ కమిటీలు ఇవన్నీ ఉంటాయి. ఈ బూత్ కమిటీలు అన్నింటిలోనూ అడ్డమైన బొడంకాయలు వేసాడు దాంట్లో. ఇప్పుడు సాధారణంగా మీకు తెలుసు, నాకు తెలుసు, ఎమ్మెల్యే స్థాయిలో బూత్ కమిటీలు ఎలా ఉంటాయి? నమ్మకస్తులు, తగడం బగడంగాలు.
అవును,
దాని కాన్సిక్వెన్సెస్ మీకు చెప్పనా? ఎలక్షన్ కౌంటింగ్ అవుతుంటే నాయకుడితో పాటు వీళ్ళు కూడా లేచేస్తారు, కౌంటింగ్ ఏజెంట్లు లేరు. ఈ కాన్సిక్వెన్సెస్ అన్నిటికీ కారణం ఏంటంటే, ఒకడు తెల్లవారుజామున చెవులు తినేసి ఎదవ, ఆడు అసలు అవన్నీ కలనిచ్చేవాడు కాదు. ఈయనకి అసలు ప్రభుత్వం ఏం చేస్తుందో దాని మీద అర్జునుడు, రాముడు, భీముడు స్టోరీలు రాసి సిద్ధం సభల్లో కథలు, కవిత్వాలు. పైపచ్చు మీకు ఇంకోటి చెప్పనా, జగన్మోహన్ రెడ్డి ట్రాప్లో ఎలా వేశారు? మేనిఫెస్టో తెలుగుదేశం పట్టుకునేవాడు, ఈయనది లిమిటెడ్ ఎడిషన్. ఈ లిమిటెడ్ ఎడిషన్ ఏంటి, ఇతను ఖచ్చితంగా చాలా ప్రాక్టికల్గా ఉంటాడు. జేబులో 100 రూపాయలు ఉంటే 50 రూపాయలు ఉందనుకోండి సార్, 50 రూపాయలతో ఏం చేయగలమో అదే చేస్తాడు అతను. 100 రూపాయల కబుర్లు చెప్పడు. ఇది రాజకీయాల్లో 100 రూపాయల కబుర్లు చెప్పే కాలం నడుస్తుంది దగ్గర ఈ 50 రూపాయల కబుర్లు ఎంతమందికి నిజం ఎనసొంపుగా ఉంటాయి?
3000 రూపాయలు పెన్షన్ ఇవ్వడానికి ఆయన 5 సంవత్సరాలు ఆసనాలు వేశాడు, రామ్దేవ్ బాబా ఆసనాలు. ఇది ప్రజలు గ్రహించింది. వీళ్ళు రాగానే నేను 4000 ఇస్తానన్నారు. సౌండ్ ఏది? దానికి ఏం చెప్పాలి? నేను 4000 ఇస్తా అని చెప్పి ఊరుకోవాలి. మీరు 3000 ఇస్తానని చెప్పి 250 250 ఇస్తే అవడం కాదన్నాడే. కానీ ఆయనే నేను 500 2 సంవత్సరాల తర్వాత పెంచుతా, ఇంకో 500 లాస్ట్ 2 years తర్వాత పెంచుతాను. ఏది వినపడుతుంది మీకు? ఇదే వినపడుతుంది. అమ్మ ఒడి నేను ఒకరికే ఇస్తున్నాను, కన్ఫైన్ అయ్యి ఉన్నాను, ఎందుకంటే రాష్ట్ర బడ్జెట్ ఎలో చేయట్లేదు. ఇప్పుడు మనం చిన్నప్పుడు ఉంటాం పిల్లలు, ఓటర్లు అంటే అల్లే, తండ్రి స్థానం ముఖ్యమంత్రిది. నాకు సైకిల్ కావాలని మీ వాడు అడుగుతాడు, లేదా స్కూటర్ కావాలని. మీరు ఎన్ని తిప్పలు పడాలో మీకు తెలుసు. ఆ చిన్నపిల్లడికి ఏమైనా తెలుస్తుందా?
అంటే 2019లో అలాగే చెప్పి అధికారంలోకి వచ్చారు కదా వీళ్ళు.
అంటే అవేం చెప్పలే కదా. రైతు రుణమాఫీ అది ఎట్లా?
ఏం చేయదలుచుకున్నారో అది చెప్పి
ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఆయన ప్రజలలో పాదయాత్ర చేసి వచ్చాడు. ప్రజల కష్టాలకి సొల్యూషన్ ప్రాస్పెక్ట్లో నవరత్నాలు ఆవిష్కరించబడ్డాయి. ఇక్కడ ప్రజల్లోకి వెళ్లకుండా గుడ్ గవర్నెన్స్ ఇచ్చుకుంటూ బయటకు వచ్చి నేను ఇది చేస్తానని చెప్పలేదు. మీరు కొత్తదనం ఏమైనా చూసారు నవరత్నాలకి?
లేదు.
నవరత్నాలు నేను ఇస్తాననే అష్యూరెన్స్. మళ్ళీ ఇప్పుడు మీరు 10th class exam prepare అవుతూ 2 5వ క్లాస్ పుస్తకాలు చదువుకున్నారు వెళ్ళారు అనుకోండి, ఒక సోషల్ మీడియాలో జోక్ నడుస్తుంది. అదేంటంటే నేను 5 + 5 10 కదా, 5వ క్లాస్ పుస్తకాలు 2 సెట్లు చదివే నేను 10th class exam రాస్తానంటే అవుతుందా? అదే జగన్మోహన్ రెడ్డి గారి సెట్ బ్యాక్. ఏంటంటే ఇతను apart from that what else he can do అన్నది చెప్పినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, ఇది జగన్మోహన్ రెడ్డి నవరత్నాలకి ఏమీ భంగం కలగకుండా will deliver excess. ఇతను ఏం చెప్పాడు, ఈ నవరత్నాలు నేను కాకుండా ఏ ప్రభుత్వం వచ్చినా ఏం చేయలేదు, అవి అలాగే ఉంటాయి అన్నప్పుడు ప్రతి ఒడికి పెప్సీ తాగుతాడు అంటాడు, థమ్స్అప్ తాగుతాడా, దిల్ మంగే మోర్ అని. ప్రజలు ఆకర్షితులయ్యారు దానికి. ఆ మేనిఫెస్టో ఇతను కూడా ఎక్కువ పబ్లిసిటీ చేశాడు. ఏది, ఎంత డబ్బులు దీనికి ఖర్చు అవుతాయి, దానికి అంత ఖర్చు అవుతాయి అని. ఏ దీనికి ఎంత ఖర్చు పెట్టినప్పుడు కరోనాలో కూడా మీరు ఇచ్చారు కదా, మేమైతే ట్యాక్సులు సరిగ్గా కట్టలేదు, డబ్బులు లేవు, అలాంటప్పుడు కూడా ప్రభుత్వం ఇవ్వగలిగినప్పుడు అది అక్షయ పాత్ర కింద ఊహించుకుంటాడు ప్రజలు, జస్ట్ లైక్ తండ్రిని ఊహించుకున్నట్టు. He won't bother about odd circumstances. Odd సర్కమ్స్టాన్సెస్కి అనవసరంగా అడ్రస్ చేసుకోవడం ఇతనికి వీక్నెస్. 2014లో కూడా చంద్రబాబు నాయుడు గారు నేను రైతు రుణమాఫీ చేస్తానంటే నేను చేయను, అది ప్రాక్టికల్గా not feasible, అది ఆడికి అనవసరం. తర్వాత 5 ఏళ్ళు రైతులకి ఎంత చేశాడో ఈరోజు నేను మీరు చెప్పుకుని టైం వేస్ట్ చేసుకుంటున్నాం. కానీ hand in a bird is more important rather than birds in bushes. Hand in a bird ఏంటంటే ఎలక్షన్కి డెలివరబుల్ ప్రామిసెస్ని ప్రజలు నమ్మరు. అబ్నార్మల్ డెలివరీస్ మీద ఎక్కువ ఎంఫసైజ్ చేస్తేనే ఎలక్షన్ ఇంజనీరింగ్ నడుస్తుంది. వేలంపాటే 4000 5 సంవత్సరాలు పెంచుతాడు రా, 1000 రూపాయలు మూడు దాన్ని ఈడు ఇమీడియట్గా ఇస్తున్నాడు, ఇటు పక్కే ఆకర్షణ అవుతుంది. అలా అమ్మఒడి కూడా అలాగే దెబ్బ కొట్టింది.
Okay, thank you very much.